మాలాం కుండీంచ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. సాక్షాత్ ధర్మదేవత యక్షుడనే పేరుతో వచ్చి ధర్మాంశ సంభూతుడైన పరమధర్మస్వరూపుడైన ధర్మరాజును ప్రశ్నిస్తున్నది. ఇక్కడ నిగూఢమైన సర్వోపనిషద్ రహస్యభూతమైన బ్రహ్మ విద్యా విషయమే ఇందులో ప్రశ్నోత్తరాల యందు మనం పరమార్థంగా గుర్తించదగినటువంటి విషయం. ఇందులో మొదలు రెండు ప్రశ్నలతో బ్రహ్మ విద్యా సూత్రం అనేటువంటిది సాధనములతో కూడా విచారించబడ్డది. ఇక ఆ పైన 7 ప్రశ్నలతో త్వంపదార్థం అనేటువంటి దాన్ని శోధించారు. అటుపైన 3 ప్రశ్నలతో తత్పదార్థాన్ని విచారించారు. ఇప్పుడు ఇంకొక ప్రకారంగా అవబోధం కలగటం కోసం విచారణ తెలియటానికి తత్వమసి అహం బ్రహ్మాస్మి అనేటువంటి మహావాక్యముల చేత ఏదైతే ప్రతిపాదించబడేటువంటి పరతత్వం ఉన్నదో అట్టి బ్రహ్మ విద్యా రహస్యాన్ని సాధనములను కూడా చూపించి 9 ప్రశ్నలతో ఇక్కడ మరల విచారణ చేస్తున్నారు. ఇదే ప్రత్యక్ష ప్రశ్నల యొక్క గంభీరమైనటువంటి పరమార్థ తాత్పర్యం. ఇందులో ప్రశ్నిస్తున్నాడు, కిం స్వేదేకపదం ధర్మ్యం కిం స్వేతు ఏకపదం యశః కిం స్వేదేకపదం స్వర్గ్యం కిం స్వేతు ఏకపదం సుఖం. ధర్మ సాధనమైనటువంటి పరమధర్మానికి ధర్మానికి బలమైనటువంటి స్థితి ఏది చెప్పమన్నాడు. దానికి ధర్మరాజు సమాధానం చెబుతాడు. మొదటి ప్రశ్నకు దాక్ష్యమేకపదం ధర్మ్యం. దాక్ష్యం, దాక్ష్యముందు సమస్తమైనటువంటి ధర్మం కూడా నిలిచి ఉన్నది. దాక్ష్యం అంటే సామర్థ్యం, పరినిష్ఠితమైన స్థితి, చక్కని పట్టు.
యశస్సు యశస్సు అంటే యశస్సుకు ముఖ్యమైనటువంటి ఆధారభూతమైన స్థానం దానమేకపదం యశః. యశస్సుకు ఆటపట్టైనటువంటి ముఖ్యస్థానం దానం. స్వర్గానికి ఏకపదమైనటువంటిది సత్యవాక్యం. సత్యంచ సమభావత, సత్యంచ సమదర్శనం అన్నారు. సమమైనటువంటి భావం, వైషమ్యరహితమైనటువంటి నిర్వికారమైన సమస్థితి ఉన్నదే అది సత్యం. సమస్తమైనటువంటి స్వర్గపాత్రమైనటువంటి విశేషం అని చూపించారు ఇక్కడ. శీలమేకపదం సుఖం, సుఖానికి పరమసుఖమునకు పరమస్థానం ఏమిటన్నారు? శీలం, సత్స్వభావం, సత్ప్రవర్తన, సదాలోచన. దీనికే ధృతరాష్ట్రుడు దుర్యోధనుడికి చెప్పినట్లుగా చూపించారు. శీలవంతులైన సిరి పొందుదురు, ధర్మతనయునింటి సిరికి ఎనయంగ ఎక్కుడగు లక్ష్మి ఎసగంబెసగనా, నీవు శీలమలవరింపుము చిత్తమునను. అఖండమైన అద్భుతమైన చతుస్సముద్ర ముద్రిత ధరా వలయంలో ఎవ్వరికీ ఏ రాజులకు దొరకనటువంటి అఖండ ఐశ్వర్యం, సంపద ధర్మరాజుకు ఎలా కలిగింది? ఏమిటి ఆయన భాగ్యం, ఏమిటి విశేషం అని అడిగాడు ధృతరాష్ట్రుణ్ణి దుర్యోధనుడు ఒకసారి. దుర్యోధనుడు చెప్పాడు, నాయన శీలవంతులైన సిరి పొందుదురు, సత్స్వభావం ఎవరికి ఉంటుందో వారికి సమస్త సంపదలు కలుగుతాయి. దీనికే నీకు కథ చెబుతా వినమన్నాడు. అసురరాజై వెలుగొందుతున్న పరమ భాగవతాగ్రగణ్యుడైన ప్రహ్లాదుడు బ్రహ్మాండమందు ఎవరికీ లేని అఖండ సర్వ సంపదలతో సర్వలోకాలలో వెలుగుతున్నాడు. ఈ ప్రహ్లాదుని దివ్య సంపదను చూచి ముల్లోకాలకు అధిపతి అయి సమస్త దేవగణాలకు రాజవుతులు అయినటువంటి ఆ ఇంద్రుడు కూడా ఆశ్చర్యపడ్డాడు. ఆశ్చర్యపడి బృహస్పతుల వారిని అడిగాడు, వెళ్ళి ప్రార్థించాడు, స్వామి గురువుగారు, ప్రహ్లాదుడికి ఇంత వైభవం ఎలా కలిగింది? ఇంత సంపద కారణమేమిటి? కొంచెం నాకు వివరించి అనుగ్రహించమని అడిగాడు ఇంద్రుడు బృహస్పతిని.
బృహస్పతి నవ్వి, ఇది నన్ను కాదు అడగాల్సింది, నువ్వు శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళు, ఆయన రాక్షస గురువు, ఆ రాక్షస గురువు అయినటువంటి శుక్రాచార్యుడిని నువ్వు అనగా అర్థిస్తే ఆయన నీకు ఇక్కడ ఉన్నటువంటి పరమరహస్యం చెబుతాడు. శుక్రాచార్యుడి యొక్క రహస్యం చెప్పడం వలనే, ఆయన యొక్క అనుగ్రహం చేతనే అంత వైభవం ప్రహ్లాదుడు పొందాడు. కనుక నీవు శుక్రుణ్ణి అడగటం చాలా మంచిదన్నాడు. గర్వాన్ని వదిలిపెట్టి తాను ముల్లోకాలకు అధిపతిననే అహంకారాన్ని కూడా వదిలి అసలు విషయం జాగ్రత్తగా తెలుసుకోవాలనే కోరికతో సమయానుకూల ప్రవర్తన తెలిసినవాడు కనుక దేవేంద్రుడు శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు. వినయంగా ప్రార్థించాడు, స్వామి, ప్రహ్లాదుడికి ఇంత వైభవం, ఇంత సంపద, ఇంత గాంభీర్యం ఎలా కలిగినాయి? దీనికి కారణం ఏమిటి చెప్పమన్నాడు. ఆయన అన్నాడు, ఇది నాకు తెలిసే మాట కాదు, నేను చెబితే నీకు అర్థమయ్యేది కాదు. నువ్వు ప్రహ్లాదుడి దగ్గరికే వెళ్ళి ఆయన్ని చక్కగా సేవించి ఆయన యొక్క అనుగ్రహం సంపాదించి ఆయనకు ఏ బలం ఉన్నదో నువ్వు ఆయన వల్లే తెలుసుకోమన్నాడు. దేవేంద్రుడు ఒక శిష్యుడి రూపంగా వెళ్ళి ప్రహ్లాదుణ్ణి సేవించాడు. ప్రహ్లాదుడి దగ్గర మొఖమాటం లేకుండా సేవ చేశాడు. ఎంతో గంభీరంగా ఉన్నటువంటి ప్రహ్లాదుని యొక్క సంపదను చూచి ఆశ్చర్యపడి చకితుడై, ఏమిటి సంపదకు ఉన్నటువంటి ముఖ్య కారణం అని ప్రహ్లాదుణ్ణి సేవిస్తే వైషమ్యరహితమైన బుద్ధి, తనయందు నిఖిల భూతములయందు ఒక భంగి సమహితత్వంబున పరగువాడు. ప్రహ్లాదుణ్ణి వర్ణిస్తారు భాగవతంలో. తమయందు సమస్త భూతముల యందు అవైషమ్యమైన నిర్వక్రమైన నిర్వికారమైనటువంటి ఏకైకమైనటువంటి భావం ప్రహ్లాదుడి దగ్గర ఉన్నది. సమస్త భూతముల యందు సమమైనటువంటి మాట ప్రహ్లాదుని దగ్గర చూచాడు. ఎక్కడా వైషమ్యం లేదు, హెచ్చు తగ్గు భావం లేదు. ఒకప్పుడు ప్రహ్లాదుడి దగ్గరికి కుమారుడు విరోచనుడు వచ్చాడు ఒక సందేహం కలిగి. ఆయనకు అంగిరసపుత్రుడైన సుధన్వుడనే ఆయనకు కొంచెం వివాదం జరిగింది. వెళ్ళినప్పుడు కూర్చున్నవాడు లేచి ఆసనం ఇచ్చాడు, విరోచనుడికి ఇవ్వలేదు. ఏమిటి ఆయన గొప్పతనం, నేను గొప్పవాడిని నేనన్నాడు. వీరిద్దరి తారతమ్యం తెలుసుకోవాలంటే ఎవరో ఎందుకయ్యా, మీ నాన్నగారు ప్రహ్లాదుండే అడుగు.
అక్కడికి వెళదాం పదమన్నారు. విరోచనుడు సుధన్వుడు ఇద్దరూ ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళారు. ప్రహ్లాదుడిని అడిగారు, మా ఇద్దరిలో తారతమ్యమేమిటి? ఇద్దరిలో ఎవరు అధికులు? ఎవరికి నిజంగా గౌరవించదగిన స్థితి ఉన్నది? గౌరవార్హుణ్ణి నేనా? విరోచనుడు అడుగుతున్నాడు. నాన్నగారు చెప్పండి నిజం మాట, నేనా ఆ సుధన్వుడా అంటే నవ్వాడు ప్రహ్లాదుడు. నాయనా, బ్రహ్మర్షి సత్తముడు, సర్వభూతములను సమంగా చూడగలిగినటువంటి నిష్కళంకమైన నిర్వికారమైన భావం కలిగిన వాడు, సమబుద్ధి గలవాడు, సచ్చీలం కలిగినటువంటి వాడు సర్వుల కంటే గొప్పవాడు. నీ దగ్గర అది లేదురా తండ్రి, నువ్వు నా కుమారుడవైనా నిజం చెప్పాలి గనక, సత్యం పలకటం మీద నాకు దృష్టి ఎక్కువ గనక, నాకు వైషమ్య బుద్ధి రాదు గనక, నీకంటే సుధన్వుడు ఎంతో గొప్పవాడు. అతనికే నువ్వు గౌరవం ఇవ్వాలి, లేచి సింహాసనం అతనికి ఇవ్వాలి, పూజించాలి, ఆయన గౌరవనీయుడు, చాలా ఉత్తముడు అని ప్రహ్లాదుడు చెప్పాడు. తన కొడుకును కూడా త్రోసివేసి ధర్మ విషయం చొచ్చినప్పుడు నిర్వికారంగా సమమైన బుద్ధితో ఏకైకమైన భావంతో ఏ సచ్చీలాన్ని నమ్ముకున్నాడో ఆ శీలమును చక్కగా పోషించాడు, గౌరవించాడు, ఆచరించాడు, అమలు చేశాడు. ఈ పందెంలో ఎవరు ఓడిపోతే వారి ప్రాణాలు వీరి చేతిలోకి వచ్చేటట్లు ప్రహ్లాదుణ్ణి సంతోషించాడు ఆ సుధన్వుడు మహర్షి, అంగిరస పుత్రుడు. ప్రహ్లాద, నీ ధర్మస్థితికి, నీ శీలస్థితికి, నీ సమస్థితికి, నీ సత్స్వభావానికి చాలా సంతోషమైంది, ఏమడుగుతావో అడుగు ఇస్తానన్నాడు. ఏమో ఎందుకు, నా కుమారుడి దాస్యం ప్రాణం వదిలేసి నువ్వే అనుగ్రహించి మరల ఇవ్వమన్నాడు. అలాగే సుధన్వుడు అనుగ్రహించాడు. విరోచనుడు కృతార్థుడైనాడు. తండ్రి వల్ల సందేహం తీర్చుకున్నాడు. తనుగాని తన కుమారుడు గాని వైషమ్యరహితమైన ధర్మస్థితిలో సత్స్వభావం ఏదైతే నమ్ముకున్నాడో దానిని పోషించినటువంటి శీల సంపద, ఆ శీల సంపద ఉండటం చేతనే సమస్తమైన రాజ్యాధికారం సర్వలోకాల ఆధిపత్యం పొందాడు, భగవద్ అనుగ్రహం పొందాడు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యానుగ్రహం సంపాదించాడు. ఇంద్రాదులు కూడా తల వంచుకొని కైంకర్యం చేసే స్థితిని సంపాదించాడు ప్రహ్లాదుడు. శీలం అన్నిటికంటే గొప్పది. ఆ శీలం ఈనాడు పాండవుల దగ్గర ఉన్నదబ్బాయి. ధృతరాష్ట్రుడు కుమారుడికి చెప్పాడు, తత్వం ఎరిగినవాడు, పెద్దల సాంగత్యం చేసినవాడు, ధర్మబోధ విన్నవాడు గనక విచారణ చేసి కుమారుడికి చెప్పాడు, ఆ శీలము నువ్వు సంపాదించరా, నువ్వు ఆ శీలం సంపాదిస్తే నీకు కూడా సర్వసంపదలు కలుగుతాయి. ఆ శీలం అనేది నీ స్వభావానికి అందదు, అది సంపాదించుకోగలిగితే గొప్పవాడివని చెప్తారు. కనుక శీలమేక సుపదం సుఖం, సుఖానికి ముఖ్య స్థానం, ముఖ్యమైనటువంటి స్థితి ఏదంటే ఒక్క శీలమేనన్నారు. యక్షుడు సంతోషించాడు. ధర్మరాజా యుధిష్ఠిరా, ఇప్పుడు అడుగుతున్నా చెప్పు, కిముస్విదాత్మా మనుష్యస్య కిముస్వితు దైవకృత సఖా ఉపజీవనం కిముస్విదస్య కిముస్విదస్య పరాయణం. మనుష్యుడికి ఆత్మస్వరూపమేది? తన ప్రతిబింబం, తన రూపాంతరం ఎవరు మనుష్యుడికి?
మన సంస్కృతి సౌరభాలను ప్రపంచవ్యాప్తంగా పరిఢవిల్లజేసే వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల అంతరార్థాలను పరిపూర్ణంగా అర్థం చేసుకునేందుకు ఒక అంశాన్ని ప్రత్యేకంగా ఎంచుకుని అందులో మీరు సంధించే సందేహాలకు విజ్ఞులు, పెద్దలు, విషయ నిపుణులు సహేతుకమైన సమాధానాలు అందిస్తారు. ధర్మ సందేహాలు ప్రత్యక్ష ప్రసారంలో.
మనం సంపాదించుకునేది కాక దైవము చేత నిర్ణయించబడి ప్రాప్తమై వచ్చిన స్నేహితుడెవరు? మామూలుగా స్నేహం అంటే వారికి వీరు ఉపకారం చేస్తే వీరికి వారు ఉపకారం చేస్తారు, వీరు వారికి, వారు వీరికి. పరస్పరోపకారాల చేత కలుగుతూ ఉంటుంది లోకంలో మైత్రి, స్నేహం, సంబంధం. ఇది కాదు ముఖ్యమైనది. పరమేశ్వరుడి యొక్క నిర్ణయం చేత, పూర్వకర్మ అనుబంధం చేత ధర్మ అర్థ కామముల యందు చక్కగా పక్కన ఉండి చక్కని సలహా చెప్పి అనుభవించి తనతో పాటు నడిచేటువంటి దైవం అంటే పురాకృత కర్మ విశేషం, పరిపక్వ కర్మ విశేషం చేత ప్రాప్తమైన స్నేహితుడు ఎవరంటే దానికి సమాధానం చెప్పాడు. సమస్త జీవకోటికి జీవనమేది? బ్రతుకు తెరువు. సమస్త జీవులు బ్రతకాలంటే, సుఖపడాలంటే ఎలా? దానికి కారణమేమిటి? అసలు ఇతనికి సమస్తమైన వాటికి పరాయణం ముఖ్యమైన ఆధారం ఏమిటి అని నాలుగు ప్రశ్నలుగా కనపడేది. కానీ అన్ని ప్రశ్నలు ఒకదాని ఎందే అంతర్భావమై ఉన్నాయి. అడిగాడు యక్షుడు. ధర్మరాజు చెబుతున్నాడు, పుత్ర ఆత్మా మనుష్యస్య, మనుష్యునికి రూపాంతరమైన ఆత్మ ఎవరంటే కుమారుడు అన్నాడు.
అంగాదంగాత్ సంభవసి ఆత్మా వై పుత్రమోచ్యతే. తానే కుమారుడుగా అవతరిస్తున్నాడు రూపాంతరం చేత. అందుకనే సమస్తమైన ఉత్తమ లోక ప్రాప్తి కలగాలంటే కుమారుడి ద్వారానే తండ్రి కలుగుతాయి. కనుక ఆత్మస్వరూపం కుమారుడు అన్నారు. దైవం చేత నిర్ణయింపబడి పురాతన కర్మఫలం చేత సంపాదింపబడి తనంతట తానుగా సంప్రాప్తమయ్యే స్నేహితుడు ఎవరంటే భార్య. దైవకృతమైన స్నేహితుడు భార్య, ఉత్తమమైనటువంటి స్నేహితుడు. సమస్త జీవకోటికి పర్జన్య జీవనం. ఈ సమస్త జగత్తుకు జీవనం ఎవరు? వర్షం కురిస్తేనే భూతాలన్నీ బ్రతుకుతాయి, పంటలు వస్తాయి, ఆహారం కలుగుతుంది. దేవాన్ భావయతానేన దేదేవా భావయంతు వహ పరస్పరం భావయంతః శ్రేయస్పర పరమాప్స్యత. ఎన్ని చెప్పినా పైనుంచి వర్షం, అధోవర్షిణ దేవాహ అంటారు. దేవతలు వర్షించాలి. పర్జన్య రూపంగా సమస్తమైన జీవకోటికి ఆహారాన్ని ఇస్తారు. సమస్తమైన పైరులు గ్రాసములు అన్నీ కూడా పుడతాయి. వీటన్నిటి చేత ప్రపంచంలో సమస్తమైన జీవకోటి బ్రతుకుతుంది. అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ. కనుక పర్జన్యుడే సమస్తమైనటువంటి జీవనం. ఈ జీవకోటికి సమస్త లోకానికి కూడా జీవనం ఎవరంటే పర్జన్యుడన్నారు. దానవస్య పరాయణం, ఇతనికి సర్వ విధాలా ఆధారపడేది. ఇతడు సమస్తమైన జగత్తులో బ్రతికినా, శరీరం వదిలినా, లోకాంతరానికి వెళ్ళినా, మరొక జన్మకు వచ్చినా, సుఖదుఖాలు అనుభవించినా, మంచి చెడ్డలు వచ్చినా, వీటన్నిటికీ కారణమైనదేది? దానం. దీయత ఇది దానం. దానం చేతనే సమస్తమైన భోగాలు వస్తాయి. దానేన మిత్ర రిపవ మిత్రా భవంతి. శత్రువులు కూడా మిత్రులవుతారు దానం చేతనే. దానం చేతనే బ్రహ్మాండమంతా నడుస్తుంది. సమస్తమైన భూతాలకు ఆధారభూతమైనది ఇదన్నారు. ఇందులో మామూలుగా కనపడేటువంటి లోక దృష్టిలో ఉన్నటువంటి ప్రశ్నలు సమాధానాలు. దీనిలోనే ఆంతర్యమైన బ్రహ్మ విద్యా సాధనమున కూడిన సర్వోపనిషత్తులు వేదాల చేత నిర్ణయించబడ్డటువంటి చక్కని ప్రభావం ఇందులో ఉన్నది. నువ్వేది చేసినా నీ చేత చేయబడే కర్మ, ఆ కర్మ నిష్కామంగా, దైవప్రీతిగా, పరిశుద్ధంగా, పరిశుద్ధమైన భావంతో ఆ కర్మ చేస్తే ఏ విద్య అయినా, విద్యలు చదవగానే లాభం లేదు, అర్థాలు తెలిసినా లాభం లేదు, ఇంతో అంతో ఆచరణలో నడవాలి. నీ చేత యావై విద్యా సాధయంతీహ కర్మ తాసాం ఫలం విద్యతే న ఇతరేషాం.
ఏ విద్యలైతే కర్మను సాధిస్తావో, కర్మను పుష్టిస్తావో, కర్మను సాధించగలుగుతావో ఆ విద్యలే విద్యలు. ఇతరమైన విద్యలన్నీ చెప్పుకోవటానికి, నువ్వు కృషి చెయ్యటానికి, 10 మంది ఆనందించడానికి పనికొస్తాయి కానీ నిన్ను సంతోషపెట్టగలిగినటువంటి విద్యలనేవిటువంటి ఏవి ఉండవు. కర్మలు సాధించేవే విద్యలు. అందుకనే విద్య అనేటువంటిది దృష్టఫలం కాదు, కర్మ అనేది దృష్టఫలం. నువ్వు చక్కగా చేసేటువంటి ఏ పనైనా నీకు కర్మకు ఫలం ఉన్నది. కర్మకు ఫలం లేకుండా ఎప్పుడూ ఉండదు. ఒక పని జరిగింది, దానికి ఒక ఫలం క్రియేట్ అయి ఉంటుంది. దాన్నే పూర్వమీమాంసా శాస్త్రంలో అపూర్వం అన్నారు. కర్మ పడుతుంది, చేస్తారు, అది పోతుంది. కర్మ పోయింది కదా అనుకోకూడదు. దీని సంస్కారం చేత ఒక అపూర్వం బయలుదేరుతుంది. ఆ అపూర్వం మన వెంట ఉంటాయి, నడుస్తాయి. శరీరం వదిలినా జీవిని వదలకుండా వెంటబడి నడిచేటువంటిది కర్మ. ఈ కర్మ ఐకాపుష్పిక ఫలాలను ఇస్తుంది, సమస్త జగత్తులను కూడా సాధిస్తుంది. ఇది దృష్టఫలం. ఈ దృష్టఫలమైనటువంటి ఫలం అనేటువంటి దానిని చక్కగా చూసుకోవాలి. దీనిని మనం గ్రహించి దీనికి తగినటువంటి సత్కర్మానుష్ఠానం చేస్తే సమస్తమైన జగత్తుకు కృషి ఉంటుంది. దీంతోటే పుత్రుడన్నా అదే, పర్జన్యమన్నా అదే. నాలుగు ప్రశ్నలుగా లోకంలో కనపడేటువంటి నాలుగు మాటలు మెల్లమెల్లగా విచారిస్తే ఏకైకమైన సత్కర్మానుష్ఠాన ఫలం. తత్వమసి అహం బ్రహ్మాస్మి అనే మహావాక్యముల యొక్క నిర్దుష్టమైన ఉపనిషత్ ప్రతిపాద్యమయనమైన ఆత్మస్వరూప బ్రహ్మతత్వ విచారానికి కావలసినటువంటి చిత్తశుద్ధి క్రమమైన పరంపరగా నీకు ఉత్తమమైన స్థితిని కలగాలంటే, నీ అంతఃకరణ శుద్ధి కలగాలంటే, ఆ సాక్షాత్ సత్యజ్ఞానానంద విలక్షణమైన పరబ్రహ్మానుభవం నీకు కలగాలంటే సత్కర్మానుష్ఠానం చెయ్యాలి. దానికి అందులో ముఖ్యమైనటువంటిది ఎన్ని మాటలు ఎన్ని చెప్పినా దానం చాలా గొప్పదన్నారు. ఈ దానం అనేటువంటిదే సమస్త పరలోకానికి కూడా నీ వెంట వస్తుంది, నిన్ను నడుపుతుంది. ఇది కర్మఫలం. ఈ కర్మఫలము యొక్క స్వరూపాన్ని వివరించి విచారించి నాలుగు ప్రశ్నలుగా కనపడేటువంటి మాటల్లో బ్రహ్మ విద్యా సాధనమైన తత్పదార్థం త్వంపదార్థం విచారించారు. ఈ రెండు తత్ తోం, జీవుడు బ్రహ్మ ఒకటే, రెండు కావు. తత్వం అసి ఐక్యంలో మహావాక్యం చూపించింది. ఆ ఐక్యమైన స్థితిని నీవు సాధించాలంటే అంతఃకరణ శుద్ధి కావాలి. అంతఃకరణ శుద్ధి కావాలంటే దానికి తగినటువంటి సత్కర్మానుష్ఠానం కావాలి. సత్కర్మానుష్ఠానంలో నీకు సమస్తమైన ఇహలోక పరలోకముల యందు ఉత్తమమైన స్థితులను సంపాదించేవాడే పుత్రుడు.
నీవు ఈ శరీరాన్ని నిర్వహించుకోవాలంటే, బ్రతకాలంటే పర్జన్యుడు ఆధారం. సత్కర్మల చేతనే వర్షాలు పడతాయి, వాటి వల్లనే సమస్తమైన జీవకోటికి ఆహారం కలుగుతుంది. అంతేకాదు, వీటిలో ముఖ్యమైనటువంటి దానం అనేటువంటి దాతృత్వం, ఔదార్యం అనేది చాలా గొప్పది. దానివల్ల శుద్ధాంతఃకరణుడు అవుతాడు, అంతఃకరణ శుద్ధి కలుగుతుంది, చాలా పవిత్రమైన స్థితిని సంపాదిస్తాడు. కనుక ఇవి పరంపరయా లోకంలో కనపడే మామూలు మాటలుగా ఉన్నా దీనికి బ్రహ్మ విద్యా సాధన ముందు చాలా పరిపూర్ణమైన అర్థం ఉన్నదని పరమ గంభీర స్వభావుడు, అజాత శత్రువు, ధర్మ రూపాంతరం, ధర్మో వివర్తతి యుధిష్ఠిర కీర్తనేనా. మన నోటితో ధర్మరాజును కొంచెం కీర్తిస్తే మనకు ధర్మం అనేది వృద్ధి పొందుతుంది, ధర్మం మన వెంట ఉంటుంది. ధర్మరాజు కీర్తన చేతనే కలుగుతుంది గనక ఆ ధర్మరాజును పరీక్షించడానికి ప్రత్యేకం ధర్మదేవత వచ్చి ఇప్పుడు ప్రత్యేకంగా వచ్చి ఈ ప్రశ్నలు చేస్తున్నారు. ఎందుకని? ఎంత గంభీర స్వభావుడు, ఎంత బ్రహ్మవేత్త అయినా లోకానికి కనపడకూడదు. లోకదృష్టిలో మామూలు వ్యవహారంగా నడవాలి, వ్యవహారానికి ఇబ్బంది రాకూడదు. వ్యవహారానికి ఇబ్బంది కలగకుండా బ్రహ్మవేత్త చక్కగా చూపిస్తాడు గనక బ్రహ్మవేత్త యొక్క లక్షణాలన్నీ చూపించి పరిశోధించి ఆయనలో ఉన్నటువంటి గంభీరమైన ధార్మిక స్వభావాన్ని విచారించడమే ఇక్కడ యక్షుడనే రూపంతో బకమని పేరు పెట్టుకొని తరువాత నేను యక్షుణ్ణని సాక్షాత్ ధర్మదేవత ఏ అంశతో భూలోకానికి ధర్మరాజు అవతరించాడో ఆ అంశయే తన దగ్గర వచ్చి ప్రత్యేకంగా ధర్మరాజును పరీక్షిస్తున్నది. ఎందుకని? పరమ భయంకరమైన అజ్ఞాత వాసంలో హిమవన్ మేరు మందర పర్వతాలనైనా ఆపవచ్చు, ముసుగు వేయవచ్చు, గాని గంభీర బలపరాక్రమవంతులైన భీమార్జునను దాచుకోవటం ఎలా? ఏడాది ఎవరికీ తెలియకుండా అజ్ఞాత చర్యలో గడవాలంటే వీరికి ధర్మమే బలం ఉండాలి గనక ఆ ధర్మం ఆత్మవిద్యాస్వరూపమైన పరిపూర్ణమైన మోక్షధర్మాన్ని గుర్తింప చెయ్యాలని ప్రత్యేకంగా వచ్చి ధర్మరాజును పరీక్షిస్తున్నాడు. ఈ పరీక్షల్లో ముఖ్యమైనటువంటి మాట అది. ఇక్కడ ప్రయత్నం, దానం, సత్యం ఇవి తప్పకుండా ప్రతివారు సేవించాలి. నిన్ను నీవుగా తెలుసుకోవటానికి కావలసినటువంటి ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నం చెయ్యనిదే నవేద విన్మనుతే ఆత్మతత్వం శృతి చక్కగా చెబుతుంది. వేదాలు చదివినా, వేదార్థాలు అర్థం చెప్పినా, ఇతరులకు ఉపదేశించినా వాటి యొక్క గంభీరమైన స్వభావాన్ని నువ్వు గుర్తించాలి. ఈ గుర్తించడంలో నీకు ముఖ్యంగా సత్యం, శీలం, దానం, ప్రయత్నం.
నాలుగు చెప్పారు. ఈ నాలుగింటిలో కూడా గొప్పదేదన్నారు? దానమే అన్నారు. దానం వల్ల ఏమవుతుందన్నారు? పుత్రుడి వలె పరలోకాన్ని సంపాదించిస్తాడు, భార్య వలె స్నేహితుడుగా రక్షిస్తాడు, మేఘుని వలె సమస్తమైన మనోరథాలను అనుగ్రహింపజేస్తారు. ఎందుకని నీ ఆత్మస్వరూప జ్ఞానం కలగటానికి నీకు చిత్తశుద్ధికి కారణమవుతుంది గనక సమస్తమైన పురుషార్థాలు సాధించాలంటే అందులో తత్రాపి కలియుగంలో దానమే చాలా గొప్పదని ప్రత్యేకంగా దానాన్ని ఈ ప్రశ్నల్లో నిగూఢంగా ధర్మరాజు యక్షుడికి సమాధానాలుగా చూపిస్తాడు. లోకా సమస్తా సుఖినో.